Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు మనము శ్రీ కలెక్షన్స్ నుంచి ఒక బ్యూటిఫుల్ kurtis కలెక్షన్ చూస్తున్నామండి. మంచి క్వాలిటీతో బ్రాండెడ్ ఐటెం కావాలి అంటే డెఫినెట్గా మా సిస్టర్ వాళ్ళది మీరు విజిట్ చెయ్యొచ్చు. ఆఫ్లైన్ కూడా ఉంది వీళ్ళకి. మీరు చూస్తున్న ఫ్యాబ్రిక్ మంచి mushroom silk sari, mushroom silk kurtis అండి. ఇవన్నీ కూడా XL, L సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ 450. మంచి గేరా వచ్చింది. ఫ్రాక్ ప్యాటర్న్లో చూస్తున్నాము. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. డైలీ అప్డేట్స్ ఉంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తారు. బల్క్లో కావాలన్నా కూడా ఇస్తారనమాట. సో సింగిల్ది కూడా కొరియర్ చేస్తున్నాము. 60 రూపీస్ ఈచ్ పడుతుందండి. 3 kurtis వరకు 100 షిప్పింగ్లో పంపిస్తాము. ఎల్, ఎక్సెల్లో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపించేవి ప్రైస్ 450 పడుతుంది. ఫ్రాక్ ప్యాటర్న్ ఇది నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇది not for sale. చాలా బాగుంది. సో ఇది కూడా మనకి మష్రూమ్ సిల్క్ లాగా ఉందండి. సో XL, XXL అవైలబుల్గా ఉన్నాయి. బాగున్నాయి అన్నమాట. వేసుకుంటే చాలా గ్రాండ్గా మంచి కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. సింపుల్గా కూడా ఉంటాయి. అండ్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో పైనంతా వర్క్ వచ్చిందండి. 450లో వస్తుంది. XL, XXL సైజెస్లో ఉన్నాయి. ఫ్రాక్ ప్యాటర్న్లో చూస్తున్నాము. Budget friendly collection at budget friendly prices. So Sri కలెక్షన్కి subscribe చేసుకోండి. అండ్ ఆఫ్లైన్ వచ్చి కూడా తీసుకోవచ్చు. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో అన్నీ మంచి మంచి కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి. అసలు అంటే అసలు మిస్ అవ్వద్దు. ఈ ప్యాటర్న్ కూడా బాగున్నాయి. సో స్లీవ్స్ ఉన్నాయండి. స్లీవ్స్ స్టిచ్ చేయించుకోవచ్చు. కింద కూడా చూస్తే ఇదంతా స్టిచ్చింగ్ ఐటమ్ లాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. ఇంకొన్ని ఫ్యాబ్రిక్స్ వారి మాటల్లోనే విందాం, ఓకేనా?
ఇది టమోటా రెడ్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. దీని కాస్ట్ 650 రూపీస్. ప్యాంటు, చున్నీ, దుపట్టా అన్నీ వస్తాయి. ఇలా ఉంటుందండి ప్యాంటు కూడా. అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది. దీని చున్నీ కూడా బాగుందండి, పెద్దగానే ఉంటుంది. చున్నీ కూడా ఇలా ఉంటుంది, టాప్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది. All sizes available, 650 rupees. ఇందులో కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తానండి ఈరోజు. ఇలా ఉంది టాపు, 650 రూపీస్. ఇందాక చూపించాను కదా అండి, అలాగే ప్యాంటు, చున్నీ, దుపట్టా సేమ్. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్. ఇందాక చూపించిన దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇవి లైట్ కలర్స్. ఇలా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, muslin fabric, 650 rupees. Pant cloth కూడా బాగుందండి. ఇలా సెట్.
అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉంది. ఇది కూడా బాగుందండి పీస్ అయితే. మస్లిన్ చాలా మెత్తగా ఉన్నాయి ఫ్యాబ్రిక్ కూడా. ప్యాంటు దుపట్టా చాలా బాగుందండి. దుపట్టా కూడా పెద్దగానే ఉన్నాయి, చిన్నగా అయితే ఏం లేవు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
మీ నాన్నతో మాట్లాడాలి, పిలవవా?
ఇట్లా కూడా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఒకసారి అమ్మ అసలు దుపట్టా చున్నీ ఇలా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తాయి. All sizes available.
ఈరోజు శ్రీరామ్ పుట్టినరోజు కదయ్యా, కానీ ఎందుకు జరుపుకుంటారో తెలియదయ్యా. ఈ వారంలో పార్టీ అన్నారయ్యా, మీరు ఖచ్చితంగా రావాలి.
ఇలా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుందండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మస్లిన్ ఫ్యాబ్రిక్స్. ఇవన్నీ 650 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. అన్ని సైజెస్ అవైలబుల్.
సిరి కూడా అన్ని పండుగలయ్యా, కానీ ఫస్ట్ టైం మీరు రావాలని కోరుకున్నాను.
650 రూపీస్.
ఖచ్చితంగా రాండయ్యా.
ఇది కాటన్ మెటీరియల్ అండి. ఇది 500 రూపీస్ ఉంది. ఒకటే పీస్ ఉంది. లైనింగ్ కూడా ఉంది దీనికి. ఒక పీస్ ఉంది. దీనికి ప్యాంటు కూడా చాలా బాగుంది. ప్యాంటు కూడా పెద్దగా ఉంటుంది. ఇట్లా ప్యాంటు కూడా బాగుంటుంది. దీనికి దుపట్టా కూడా చూపిస్తుంది. దుపట్టా కూడా చాలా పెద్దదండి, బాగుంది దుపట్టా కూడా. మీరు ఇలా ఉందండి, చాలా ఉంది. ఇట్లా 2.5, ఇట్లా 2.5 ఉందండి. అంత బాగుంది ఇది పీస్ అయితే. ఒకటే పీస్ ఉంది. 500 రూపీస్.
చిన్నయ్య గారికి కేక్ చూద్దాంలే, ఫస్ట్ పైకి లేరా.
కలర్ కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చూపించిన వాటికి ఇప్పుడు చూపిస్తున్న వాటికి ఒక్కొక్క క్వాలిటీ వైజ్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ప్యాంటు, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది దుపట్టా అండి. అంటే ఇది దుపట్టా ఆర్గంజా టైప్ వచ్చింది. ఓపెన్ చేస్తాను ఒకసారి. ఇది వన్ సైడ్ వేసుకుంటేనే బాగుంటుందండి, టూ సైడ్స్కి అయితే రాదు. ఇలా వన్ సైడ్కే ఉంది దుపట్టా. ఇలా ఉంది. 1050 రూపీస్ అండి. ఇందులో కొన్ని కలెక్షన్ చూపిస్తాను.
ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. నీట్గా హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. దీనికి దుపటా కూడా వీటికి అన్నిటికీ పెద్దగానే వచ్చాయండి. దుపటా కూడా చాలా పెద్దగా ఉంది. ఇలా ఉంది ఫ్లోరల్ టైప్, రెండు కలర్స్ ఉందండి దుపటా కూడా. దీనికి ప్యాంటు ఇట్లా ఇచ్చారండి. 1050 రూపీస్ సెట్.
ఈ అడ్రస్ కొంచెం చెప్తారా?
ఇది కూడా అండి బాగుంది కలర్ కూడా. దీని ప్యాంటు చున్నీ వచ్చి ఇలా ఉంది.
అడ్రస్ ఎక్కడుందంటే
ఇది కూడా చాలా పెద్దగా ఉందండి దుపటా కూడా ఇలా ఉంది.
నాకు తెలుసు. ఆ చెల్లి నన్ను ఒకసారి తీసుకెళ్తావా?
1050 రూపీస్ అండి. ఇది దీని క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది షోరూమ్ పీసు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చెల్లిని హాస్టల్లో వేసాను.
ఇది ప్యాంటు, దీనికి దుపటా అయితే రాలేదండి, కాకపోతే ప్యాంట్ క్వాలిటీ చాలా బాగుంది. టాప్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ ప్యాంట్ దగ్గర చిన్నగా వర్క్ వచ్చింది.
హాస్టల్లో ఏదైనా పెడతాను.
ఇలా ఉందండి ఓవరాల్గా టాప్ చాలా బాగుంది. 1050 రూపీస్. ఇది కూడా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా 1050. కొంచెం లెంత్ కూడా లాంగే ఉన్నాయండి, షార్ట్ అయితే ఏం లేవు.
చేస్తూ యాక్సిడెంట్ అయింది.
దీని దుపట్టా కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది.
ఎస్కే బయటికి.
దుపట్టా కూడా చాలా బాగుంది. ప్యాంట్ అండి, దీని ప్యాంట్ కూడా చూపిస్తాను. దీని ప్యాంట్ ఆల్ సైజెస్ అవైలబుల్ అండి వీటిల్లో.
ఏమైందిరా?
ఇది చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇక్కడ నీట్గా ఎంబ్రాయిడింగ్ కూడా వచ్చేసింది డ్రెస్ కింద. ఇక్కడ చాలా బాగుంది పీస్ కూడా. దీంట్లో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్యాంటు దుపట్టా కూడా గ్రాండ్గా ఉందండి. దుపట్టా కూడా ఇట్లా వర్క్ వచ్చింది మొత్తము. దీనికి దుపట్టానే హైలైట్, కింద కన్నా ఇలా ఉంది. చాలా బాగుందండి. ఇట్లా టాప్ ఇలా ఉంది, చాలా బాగుందండి పీస్ అయితే 1050.
చాలా
ఇది కూడా బాగుందండి, మంచి క్లాత్. ఇది 800 రూపీస్. దీని ప్యాంట్ వచ్చి ఇలా ఉంటుంది. ప్యాంట్ వచ్చి ఇలా ఉంటుందండి, కొంచెం డిఫరెంట్గా బాగుంది. దీని చున్నీ 800 రూపీస్.
ఇది కూడా బాగుందండి ఫ్యాబ్రిక్. నెక్ దగ్గర కూడా చాలా డీసెంట్ వర్క్ ఉంది, చాలా బాగుంది, హెవీగా ఉంది.
నాకు తెలిసిన కొన్ని ఫ్రెండ్స్ సరే వీడిని కనుక్కుందాం.
ప్యాంటు, దుప్పటా అండి, దుప్పటా కూడా చూపిస్తాను. ఇది దీని కాస్ట్ 1650 అండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దుప్పటా కూడా లహరియా ప్యాటర్న్లో బాగుందండి, చాలా పెద్దగా ఉంది దుప్పటా కూడా.
క్లియర్
ఇలా ఉందండి దుప్పటా. ఇది కొంచెం జారిపోతుంది.
నువ్వు ఫ్రెండ్స్తో సపోర్ట్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేయి. నువ్వు పేటిఎం నెట్ బ్యాంకింగ్లో బ్లడ్ అవైలబుల్ ఉంది. ఓకే, మా బాయ్ నాకు నువ్వే సార్ నా కొడుకులా తయారు.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది తక్కువ ప్రైస్లో కూడా ఉందండి, అంటే 650 రేంజ్లో కూడా ఉంది ఈ టాపు. కానీ క్లాత్ వేరియేషన్ ఉందండి. ఇది వచ్చి చాలా బాగుంది క్లాత్. ఇప్పుడు మీకు ఏదైతే 650 రూపీస్ ఉందో దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంది. అంటే క్లాత్ వేరియేషన్ కూడా చాలా ఉందండి. ఇది కొంచెం ఫైన్ క్వాలిటీ ఉంటుంది, ఇలా ఉంటుంది. 1400 అండి దీని దుప్పటా. బ్లాక్ కలర్, ఇది కూడా పెద్దగానే ఉందండి. ఆర్గంజా టైప్ దుప్పటా ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్యాంటు ఇలా ఉంది. దీని దుప్పటా చూపిస్తాను. దుప్పటా అయితే ఇది కాంట్రాస్ట్లో మంచి ఎల్లో కలర్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఇట్లా కాంట్రాస్ట్ ఉంది దుప్పటా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
శ్రీ నెమ్మదిగా వెళ్ళు.
దీని కాస్ట్ 1650.
బ్లడ్ దొరికిందా లేదా కనుక్కోరా.
కట్ చేయరా? ఇదండి, ఇది 1650. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. దీని దుప్పటా అయితే చూపిస్తాను. ప్యాంటు చాలా బాగుందండి, క్లాత్ వైజ్ కూడా బాగుంది. దీని కాస్ట్ కూడా 1650. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంది. నెక్ దగ్గర కూడా చాలా బాగుందండి, వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. నేను చూపిస్తున్నటువంటి వాటిలో అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. దీని కాస్ట్ 1250 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీని దుప్పటా కూడా చూపిస్తుంది. దీని దుప్పటా కూడా బాగుంది, చాలా బాగుందండి దుప్పటా కూడా ఇలా ఉంది. ప్యాంట్ కూడా చూపిస్తాను. ఈ విధంగా ప్యాంట్ వచ్చింది. 1250 rupees, all sizes available. ఇది 1650 అండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది. కానీ వర్క్ అయితే చాలా బాగుందండి, నీట్ ఫినిషింగ్ ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. దీని ప్యాంటు క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీని దుప్పటా కూడా చూపిస్తాను. ఇట్లా దుప్పటా ఉందండి, చాలా బాగుంది. సెట్ మొత్తం ఇలా ఉంటుంది.
ఇలా ఇది కూడా 1250 రూపీస్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇలాగా ఇందాక చూపించినట్టున్నాను. ఇందులో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.